హాయ్ అండి, welcome to Vijaya Cooking and Beauty Channel. ముందుగా చూడండి, నేను ఈరోజు ఏం చేసి చూపెడుతున్నాను అనేది. ఇవి మీకు సింపుల్ అండ్ ఈజీగా ఉంటాయి, ఇంకా టేస్టీ స్నాక్స్ అన్నమాట. ఈరోజు ఇది ఎలా చేయాలని చూసేయండి. Welcome to Vijaya Cooking and Beauty Channel. అందరికీ నమస్కారము. దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. చూడండి, ఇవైతే బుట్ట అంటారు కదా, అంటే మొక్కజొన్న గింజలు, ఫ్రెష్ మొక్కజొన్న కార్న్ సీడ్స్ అన్నమాట. ఇవి ఫ్రెష్వి. వీటిని మనము గింజలుగా ఒల్చుకోవాలి, ఫ్రెష్ కార్న్ సీడ్స్. ఇప్పుడు వీటిని కొన్ని కొన్నిగా మనము మిక్సీ జార్లో వేసుకొని మనము ఫైన్ స్మూత్ పేస్ట్గా చేసుకోవాలి. చూడండి, నేను కొన్ని కొన్ని సీడ్స్ వేసిన కదా మొక్కజొన్న గింజలు, నేను చూపించే విధంగా దీన్ని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. నేనైతే కొన్ని కొన్నిగా వేసుకొని స్మూత్ పేస్ట్గా చేసుకున్నా. మీరు కూడా సేమ్ నేను చూపించే విధంగా పేస్ట్ చేసుకోండి. ఇది ఇంట్లో మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ వర్షాకాలం అయితే హాట్ హాట్గా అంటే వేడి వేడిగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి నాకు టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకున్నా, అంటే గ్రీన్ చిల్లీ, పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు నేను చూపించే విధంగా మిక్సీ జార్లో వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకున్నా. మీరు పిల్లలు తినాలనుకుంటే తక్కువ చిల్లీ వేసుకోండి, లేదా స్పైసీగా ఇంకా స్పైసీ కావాలంటే ఇంకా కొన్ని పచ్చిమిర్చి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇది వెల్లుల్లి అన్నమాట, అంటే గార్లిక్ వెల్లుల్లి వేసిన నేను. ఇంకా కొంచెము జీరా అంటే జీలకర్ర, గ్రీన్ చిల్లీ ఇంకా వెల్లుల్లి కొంచెము జీలకర్ర మూడు వేసుకొని చూడండి, మనం కచ్చా పచ్చాగా చేసుకోవాలి. ఫైన్ స్మూత్ పేస్ట్గా చెయ్యొద్దు, జస్ట్ క్రష్ చేసుకోవాలి. అంటే కచ్చా పచ్చాగా బరక బరకగా ఉండాలి, స్మూత్గా ఉండొద్దు. నేను చూపించే విధంగా మీరు మిక్సీ జార్లో మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ ప పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా మొక్కజొన్న గింజలు. ఇప్పుడు మనం ఈ మా పచ్చిమిర్చి వీటన్నింటినీ దీంట్లో వేసి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను దాంట్లో వేసాను కదా. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నా, అంటే ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర చూడండి, చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి, అంటే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీరా ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి.
నిజంగా మీరు ట్రై చేయండి. కార్న్ కార్న్ snacks అన్నమాట. సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడిగా వర్షాకాలము చలికాలము వేడి వేడిగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, సాల్ట్ టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చేయండి. చూడండి, నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది కాబట్టి నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా కొంచెము. మీరు సాల్ట్ సరిపోకపోతే కొంచెము యాడ్ చేసుకోండి. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసిన. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న గారెలుగా ఎట్లా ఒత్తుకోవాలనేది చూడండి. ఇప్పుడైతే మళ్ళీ సాల్ట్ చెక్ చేసుకుంటున్నా. సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది నాకైతే. చూడండి, నేను చూపించే విధంగా మీరు బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఒక కడాయి తీసుకొని సరిపోయేంత ఆయిల్ తీసుకున్న ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. మీరు ప్లాస్టిక్ కవర్లో కొంచెము దానిపైన ఆయిల్ రాసి మీరు చిన్న చిన్నగా గారెలుగా ఒత్తుకోండి. మీరు ఆయిల్ రాసారనుకోండి ప్లాస్టిక్ కవర్ పైన గారెలు అతుక్కోకుండా ఉంటాయి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయి. ఒక్కొక్కటిగా వేయండి. మీరు సీక్రెట్ చూడండి, మీకు పూరిలాగా పొంగుతుంది, ఇంకా స్మూత్గా బాగుంటాయి. ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి, చాలా వేయొద్దు. మీరు వడాలు, మినపగారెలు, మినప వడాలు కానీ పప్పు వడాలు కానీ చేస్తారు కదా, అప్పుడు మనం చాలా వేసుకుంటాం ఆయిల్లో. గారెలు, మొక్కజొన్న గారెలు మాత్రము ఒక్కొక్కటిగా వేసుకోవాలి, అప్పుడే మీకు స్మూత్గా వస్తాయి. చూడండి, లోపల కూడా మీకు ఎంత స్మూత్గా ఉంటాయి అంటే సూపర్గా ఉంటాయి, కమ్మ కమ్మగా ఉంటాయండి. వేడి వేడిగా చేసుకొని తినండి. చూడండి, పూరిలాగా పొంగినాయి కదా. ఇప్పుడు ఇంకొకటి కూడా నేను వేసి చూపిస్తా. నేను చూపించే విధంగా మీరు చేసుకోండి, ఒక్కొక్కటిగా వేసుకోండి, చాలా వేయొద్దు. ఈజీ అండ్ సింపుల్గా మీరు మిక్సీ పట్టుకున్నారనుకోండి, అన్నీ కలుపుకొని అప్పటికప్పుడు మీరు ఇది మిక్సీ ప మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేడి వేడిగా గారెలు చేసుకొని తినండి. యమ్మీ యమ్మీగా ఉంటాయి. చూస్తూ ఉంటే నోట్లోకి నోరు నీళ్ళు వస్తున్నాయి కదా, నోరు ఊరుతుంది కదా. నిజంగా అంతే టేస్టీగా ఉంటాయండి. మీరు ట్రై చేయండి నేను చూపించే విధంగా. మీరు ఇవి స్వీట్ అంటే షుగర్ వేసుకొని కూడా స్వీట్ గారెలు చేసుకోవచ్చండి. స్వీట్ మొక్కజొన్న గారెలు అంటారు. మీరు స్వీట్ కూడా చేసుకోవచ్చు, షుగర్ వేసుకొని బెల్లం వేసుకొని చేసుకోండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి అవి కూడా.
ఇంకా మీరందరూ ఎంజాయ్ చేయండి. చూడండి, నేను ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నా. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తము మీరు ఒక్కొక్కటిగా గారెలు ఒత్తుకోండి. రెండు మూడు నాలుగు అట్లా వేయొద్దు, ఒక్కొక్కటిగా జస్ట్ వన్ వన్ ఒక్కొక్కటే వేయాలి. అప్పుడే సూపర్గా వస్తాయి మీకు మక్క గారెలు అన్నమాట. చూస్తూ ఉంటే సింపుల్గా అనిపిస్తుంది కదా, తింటే అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. I hope మీకు నచ్చుతున్నాయా అని అనుకుంటున్నా. మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు సీజన్ కదా, మొక్కజొన్న స్వీట్ కార్న్ ఇంకా మొక్కజొన్న కంకులు, ఇది సీజన్ అండి, సీజనల్ స్నాక్స్ అన్నమాట. ఇప్పుడు ఫుల్గా దొరుకుతున్నాయి ఇండియాలో. స్వీట్ కార్న్ కానీ ఇంకా కార్న్ మొక్కజొన్నలు ఇట్లాంటివి మనం కాల్చుకొని కూడా తింటాం కదా. నిప్పుకల పైన అంటే అగ్గి పైన నా కంకులు కాల్చుకుంటాం. మా సైడ్ అయితే మేము కంకులు అంటామండి, ఆంధ్ర సైడ్ అయితే మొక్కజొన్న కంకులు అంటారు, మొక్కజొన్న పొత్తలు అంటారు. మీరు ఇది సీజనల్ ఫుడ్ అండి, మీరు ట్రై చేయండి. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయి కదా. చూడండి, నేను వీడియో తీసే టైంకి లైట్ పోయింది, అందుకే మీకు ఈ కలర్లో కనిపిస్తుంది. వర్షాకాలం కదా, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, అందుకే వర్షాకాలం అని నేను వేడివేడిగా మొక్క గారెలు చేసినండి. కాకపోతే లైట్ పోయింది, అందుకే మీకు కలర్ బ్లాక్గా కనిపిస్తుంది, లైట్ పోయింది. చూడండి లోపల ఎంత బాగున్నాయి కదా, మెత్తగా సేమ్ పూరీ టైప్లోనే వస్తాయండి. మీరు ట్రై చేయండి. టొమాటో కెచప్ కానీ లేకపోతే టొమాటో చట్నీ కానీ ఏది ఉన్నా చట్నీతోని, పల్లి చట్నీ, టొమాటో చట్నీ, కెచప్తోని తినండి, సూపర్. మయోనైస్తో కూడా తినండి, బాగుంటాయి. లైట్ పోయిందండి, కరెంటు పవర్ లేదు, అందుకని మీకు ఇలాగ అనిపిస్తుంది. Sorry for that one. Thank you for watching. Thank you thank you. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.